అందరికీ నమస్కారం. ముఖ్యంగా మాధవరం గ్రామ ప్రజలకి ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇది మాధవరంలో నివసించే ప్రతి ఒక్క కమ్యూనిటీకి వర్తిస్తుంది. ఒక వాల్మీకి సామాజిక వర్గమే కాదు, తెలుగు సామాజిక వర్గం, తర్వాత ఎస్సీ సామాజిక వర్గం, ఎస్టీ సామాజిక వర్గం, మాధవరం గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేస్తున్నా. ప్రధానంగా మీరు గమనించాల్సింది ఒక్క విషయం. గత ముప్పై సంవత్సరాలుగా ఒక కుటుంబమే ఇక్కడ రాజకీయ అండదండలు పాలన చేస్తుంది. ఇది ప్రజలకి బాగా తెలుసు. ప్రజలు క్షుణ్ణంగా ఈ విషయాన్ని పరిశీలించండి. ఈ పాయింట్ని మీరు గుర్తు పెట్టుకోండి ఫస్ట్. సరే, ముప్పై సంవత్సరాల నుంచి ఒక కుటుంబమే పాలించిన తర్వాత ప్రజల జీవన విధానంలో ఏమైనా మార్పు వచ్చిందా? ప్రజల ఆర్థిక స్థితిగతుల్లో ఏమైనా మార్పు వచ్చిందా? ప్రజలు వలస వెళ్లడంలో మార్పు వచ్చిందా? పంట పొలాలకు నీరు అందడంలో ఏమైనా మార్పు వచ్చిందా? అన్ని శూన్యం. ముప్పై సంవత్సరాలుగా తాగునీరు ఏమైనా మారిందా? అదే సమ్మర్ వస్తుంది, అదే సమ్మర్లోన మనం నీటి సమస్య అనేది ఎదుర్కొంటున్నాం. ఇక్కడ టెంపరరీ కట్టడాలు, టెంపరరీ నీటి సౌకర్యం కల్పిస్తున్నారే తప్ప పూర్తిగా శాశ్వత నిర్మాణాలు, శాశ్వత పరిష్కారం కనుక్కొనలేదు. ఎందుకంటే ప్రజలనే వ్యక్తులు ఎప్పుడైతే ఫుల్ ప్లెజ్డ్గా అన్ని అందిస్తే వాళ్ళు మన మాట వినరు అని ఈ యొక్క రాజకీయ నాయకులు ఆడుతున్న స్ట్రాటజీ, పొలిటికల్ అజెండా. కాబట్టి మీరు పర్టికులర్గా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, ఈ ముప్పై సంవత్సరాల్లోనే మన గ్రామ పరిస్థితులు మారలేనప్పుడు కొత్తగా ఏం మారుతుంది? మారాలంటే నూతన నాయకత్వానికి అవకాశం ఇవ్వండి, నూతన యువకులకి రాజకీయంలో అవకాశం కల్పించండి. ప్రజలు ముఖ్యంగా ఎవరైతే యువకులు నింబడతారో వాళ్ళకి పట్టం కట్టండి. అంతే తప్ప ఒకే కుటుంబానికి, కుటుంబ పాలనకి మీరు కట్టొద్దండి. మన మన మాధవరం గ్రామంలో ప్రధానంగా ఎన్నో సమస్యలున్నాయి, ఎంతో మంది భయపడి వెనక ఉంటున్నారు. ఓకే, ఇది నేను అర్థం చేసుకోగలను. కానీ మీకంటూ ఒక అవకాశం వచ్చింది. ఐదు సంవత్సరాలు భయపడినా ఈ యొక్క రెండు నెలల్లోనే అధికారాన్ని, వాళ్ళ యొక్క పవర్ని తిప్పుకొట్టగల సత్తా మీ ఒక్కరిలోనే ఉంది. కాబట్టి నేను క్షుణ్ణంగా చెప్తున్నా, మీ ముప్పై సంవత్సరాల్లో మీకేమైనా మంచి జరిగిందా? ఈ ముప్పై సంవత్సరాల్లో మీకు పొలానికి నీళ్ళందాయా? ఈ ముప్పై సంవత్సరాల్లో మీకు తాగడానికి నీరొచ్చిందా? ఈ ముప్పై సంవత్సరాల్లో మన గ్రామం ఏమైనా అభివృద్ధి చెందిందా? ఈ ముప్పై సంవత్సరాల్లో ఏమైనా మేలు జరిగిందా? మేలు జరిగింటే ఒకే కుటుంబానికే మేలు జరిగింది. ఆ కుటుంబమే విలాసవంతమైన సౌకర్యాలు అనుభవిస్తున్నారు తప్ప ప్రజలు ఏమైనా అనుభవిస్తున్నారా? లేదు. కాబట్టి మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి, మీరు మీ ఓటు ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. ఆ ఓటు వజ్రాయుధం లెక్క. ఈ వజ్రాయుధాన్ని సరిగా ఉపయోగిస్తే ఏ ఒక్కడు సైతం ఇలా చెయ్యడు. ఇప్పుడైనా మేల్కొనండి, ఒకరికి అధికారం పట్టం కట్టద్దండి. అధికారం మార్పిడి అనేది జరగాలి. అప్పుడే నాయకత్వంలో కూడా మార్పులు వస్తాయి. ఎప్పుడైతే మీరు ఒకే నాయకున్నే, ఒకే వ్యక్తికి అధికారం చేపడతారో అప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని ఇంకా క్షుణ్ణంగా దిగజారి విధంగా చూసి మీ సమస్యలని అసలు పట్టించుకోరు. ఏమి చేసినా చేయకపోయినా ప్రజలు నాకే ఓటేస్తారు అన్నొక దుర్బుద్ధితో మీకు మీ గ్రామానికి ఏమీ చెయ్యరు. కాబట్టి నేను ఒకటి చెప్తున్నా, ఈ వలసలు తగ్గాలంటే, సాగునీటి అందాలంటే, ముఖ్యంగా తాగునీరు అందాలంటే అధికార మార్పిడి జరగాలి. ముప్పై సంవత్సరాల పాలన పోవాలి, నూతన వ్యక్తులకు అవకాశం ఇవ్వండి. అప్పుడు చూడండి, ఆ వ్యక్తి కూడా చెయ్యకపోతే అభివృద్ధి ఆయన దించేయండి, మరి కొత్త వ్యక్తిని ఎన్నుకోండి. అంతేగాని ఒకే కుటుంబానికి ముప్పై సంవత్సరాల పట్టం కడితే మన గ్రామం అభివృద్ధి కాదు. మన ఊరి బయట ఉంది శ్మశానం, దానికన్నా ఘోరంగా ఉంటది. వాడొస్తాడు ఇది చేస్తాడు, వీడొస్తాడు ఇది చేస్తాడు కాదు, నువ్వేం చేస్తున్నావు, నీ ఓటు హక్కుతో ఏం చేస్తున్నావు అనేది బాగా గుర్తుపెట్టుకో. నీ ఓటు హక్కే ఇక్కడ ప్రధానం, ప్రధాన మలుపు తిప్పేది నీ ఓటు హక్కే. కాబట్టి ఆలోచించి ఓటు వేయండి.